హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను దాల్ ఫ్రై చేస్తున్నానండి. ఈ దాల్ ఫ్రై వచ్చేసి జీరా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. చూడండి, ఇప్పుడైతే మనం ముందుగా గిన్నె తీసుకొని అందులోకి గ్లాస్ పెసరపప్పు అలానే గ్లాస్ కందిపప్పు అయితే తీసుకోవాలండి. రెండు రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసేసుకొని పొయ్యి మీద ఓ ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి మనము నానబెట్టుకున్న పప్పుని వాటర్తో సహా ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు మనకు వాటర్ కూడా వేసుకోవాలి.
ఒక గ్లాస్.
మనకు ఇవన్నీ నీళ్ళతో నానబెట్టుకున్న నీళ్ళతో మనకు పప్పు అయితే ఉడకదు కదా, కాబట్టి మనం ఇంకో గ్లాస్ అయితే వాటర్ అయితే వేసేసుకోవాలండి ఇందులోకి అయితే. ఇప్పుడు మనము చూడండి, మనకు పప్పుకు తగినంత అయితే వేసేసుకోవాలి. అలానే ఇందులోకి మనము కొంచెం పసుపు కూడా వేయాల్సి ఉంటుందండి. పసుపు వేసుకున్నామంటే మనకు పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు మనము ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్ అయితే రానిచ్చుకోవాలండి. మెత్తగా ఉడికించుకోవాలి. ఈ దాల్ ఫ్రై వచ్చేసి జీరా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ రెండింటి కాంబినేషన్ ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే మనకు ప్రెషర్ కుక్కర్కి విజిల్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనము ఒక 5 అయితే విజిల్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడైతే మనకైతే ఇప్పుడు మనము ప్రెషర్ మొత్తం తీసేసుకొని పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. ఇప్పుడైతే మనం చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని అయితే పక్కకైతే తీసేసుకొని ఒక బాల్ అయితే పెట్టుకుందాము. ఇప్పుడు మనము కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వీటైతే ఎక్కాలండి. ఇందులోకి మనం ఇప్పుడైతే జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇందులోకి జీలకర్ర మాత్రమే వేయాలండి, ఆవాలు వేయకూడదండి తిరువాతలో. చూడండి, జీలకర్ర కొంచెం వేగాక ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేయాలండి. ఉల్లిపాయలు బాగా కొంచెం కలర్ అయితే మారిపోవాలండి. అప్పుడే మనకు ఈ దాల్ ఫ్రై వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ఈ ఉల్లిపాయలు అయితే దూరగా అయితే వేయించుకుందాము. కొంచెం రంగు మారగానే ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి పచ్చిమిర్చి. చూడండి, ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం దూరగా వేగాక కొంచెం కరివేపాకు అయితే వేసేసుకోవాలండి. పచ్చి కరివేపాకు అయితే వేసుకోండి, చాలా బాగుంటుందండి. చూడండి, పచ్చి కరివేపాకు అలానే ఎండుమిర్చి కూడా వేసేసానండి తిరువాతలో అయితే. ఇప్పుడు కొంచెం ఈ రెండు బాగా వేగాక ఇందులోకి మనం ఎర్రగా పండిన టమోటాలు అయితే చిన్నగా కట్ చేసుకొని వేస్తున్నానండి. ఈ ఎర్రగా పండిన టమోటాలు వేసుకోండి, మనకు ఈ దాల్ ఫ్రైకి చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనకు ఈ టమోటాలు కొంచెం మొగ్గాక ఇందులోకి మనము ఉప్పు కారం అయితే వేసుకుందామండి. పసుపు అయితే వద్దండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పు ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ పసుపు వేసాం కదా, కాబట్టి ఉప్పు కారమే తగినంత అయితే వేసుకోండి. ఇప్పుడైతే మనకి చూడండి, ఉప్పు కారం అయితే వేసేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 2 అంటే 2 మినిట్స్ మనం ఈ ఉప్పు కారము ఆ టమోటాలకి మొత్తం పట్టేంత వరకు కొంచెం చిన్నగా మగ్గించుకుందాము. మూత పెట్టుకుంటే మనకు టమోటాలు బాగా త్వరగా మగ్గిపోతాయి. ఉప్పు పసుపు వేసాం, ఉప్పు కారం వేసాం కదా, అందుకు. చూడండి, ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకోవాలండి. ఇందులోకి మనం కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర ఆల్రెడీ తర్వాత వేసాను కదా, అందుకే నేనైతే వేయట్లేదు. మీకు నచ్చిందంటే జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకు ధనియాల పొడి కొంచెం టమోటాలో మొగ్గాక ఇప్పుడు మూత తీసుకొని మనము ఆల్రెడీ స్టార్టింగ్లో ఉడికించి పెట్టుకున్న ఆ దాల్ మొత్తం ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. చూడండి, మనకు మరి దాల్ మెత్తగా జోరుగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదండి. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఇలా మొత్తం అయితే కలుపుకోవాలి. దాల్ మరి వాటర్ వాటర్గా ఉండకూడదండి. ఈ ఈ ఇలా ఉంటే మనకైతే సెట్ అయితే అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనము ఒక 2 మినిట్స్ ఇలా బాగా కలుపుకోవాలండి. ఆ టమోటాలు మొత్తం దీనికైతే పట్టుకోవాలి. దీని అయితే మరి ఉడికించుకోకూడదండి. ఇప్పుడు మనము ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దాల్ ఫ్రై అయితే తయారైపోతుంది. ఈ దాల్ ఫ్రై జీరా రైస్లో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్.